సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ బొంతపల్లి వీరన్నగూడెంలో వెలసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం పాలక మండలి కొత్తగా బాధ్యతలు స్వీకరించారు. సోమవారం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారు. పన్నెండు మంది సభ్యులతో కూడిన ఈ కమిటీలో మద్ది ప్రతాప్ రెడ్డి ఆలయ కమిటీ చైర్మన్గా సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రతాప్ రెడ్డి బాధ్యతలు చేపట్టగా మిగతా పదకొండు మంది సభ్యులు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మద్ది ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, నీలం మధు, ఆలయ డైరెక్టర్లు యాదగిరి గౌడ్, వీరస్వామి, ఆశా శ్రీనివాస్ గౌడ్, బజరంగ్ సింగ్, రాజు, కృష్ణ, కోటేశ్వర్ గౌడ్, భాస్కర్ గౌడ్, అశోక్ గౌడ్, శివనాగులు, కార్యకర్తలు, భక్తులు భారీ సంఖ్యలో హాజరై నూతన పాలక మండలికి శుభాకాంక్షలు తెలిపారు.
టెంపుల్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు తీసుకొచ్చి మన ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకోవదాం. అదేవిధంగా దాతలు అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాలు మాత్రం ఎలక్షన్ వరకే ఉంటది, కానీ అభివృద్ధి విషయంలో ఎంతకైనా దిగ దిగి వంద వ్యాధి లక్ష మెట్లు దిగి అయినా అభివృద్ధి విషయంలో ముందుకు పోవాలని నా సూచన. ప్రతాపన అందరినీ కలుపుకొని పోయి, ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మండలంలో ఉన్న అందరినీ కలుపుకొని అన్నదమ్ములాగా ఉండి ఈ ఆలయాన్ని ఇంకెంత ముందుకు అభివృద్ధి తీసుకోదాం. ఇంతకుముందు అన్న చెప్తుండు రాజగోపురాలు ఇంకా నాలుగు కావాలని చెప్పి, అవి కూడా ఎస్టిమేట్ వేయండి. కొండా సురేఖ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దృష్టికి నేను, సీనన్న, మన జిల్లా మంత్రి వర్యులు దామన్న అందరం కలిసి తీసుకొని పోయి ఈ ఆలయ అభివృద్ధి తీసుకొద్దాం. అట్లనే కూడా వాళ్ళని కూడా ఒక ముఖ్యంగా ఇక్కడ పిలిచి ఒక కుంభాభిషేకం చేపించి ఆ కార్యక్రమానికి మంత్రుల్ని, ముఖ్యమంత్రిని కూడా తీసుకొచ్చే బాధ్యత తీసుకుందాం. ఈ
జీవన్ గారు, మరి మనందరి తరపు నుంచి కూడా, మరి మా తరపు నుంచి, పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మరి నూతనంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతాప్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వారి బృందం, వారి సభ్యులు, డైరెక్టర్లు అందరికీ కూడా ఒక్కసారి మనందరం చప్పట్లతో వారందరికీ కూడా అభినందనలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అనేక విషయాలు మనందరూ కూడా ఇప్పుడు చెప్తా ఉన్నారు పెద్ద మనుషులందరూ కూడా అనుభవంతో. మరి ఒక వందల సంవత్సరాల చరిత్రటువంటి ఈ ఆలయం మన దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నది. సరే, ఒక్కొక్క పరిస్థితులలో ఒక్కొక్క వారు ఒక్కొక్క విధంగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మరి ఈ ఆలయానికి మరి ఎవ్వరు భక్తి భావంతో వచ్చి మరి ఆ భగవంతుడు వేడుకున్నా మరి నాకు కనబడతా ఉంది. ఇక మా నాగేంద్ర అయితే అనేక పదవులు చేసిండు, సేవ చేసుకుంటా చేసుకుంటా. ఆ వీరభద్ర స్వామి ఆశీస్సులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మా భాస్కర్ అన్న కూడా మరి వారు సేవ చేసుకుని వారు కూడా సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా తన చేసుకుని కూడా తన పదవులు వచ్చినాయి సేవ. నిజంగా మరి ఆ వీరభద్ర స్వామి సేవ చేసుకోవడానికి ఇది అలంకరణ కాదు, ఒక సేవ చేసుకునే అవకాశం మరి ఇప్పుడు ప్రతాప్ రెడ్డి అన్న దొరకడం నిజంగా చాలా అదృష్టం వారికి కానీ వారా ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నిజంగా ఆ భగవంతుడు వారి వారి కుటుంబాలని చల్లగా మరి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, ఆయు ఆరోగ్యంతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా.
గతంలో చేసిన అధ్యక్షులందరికీ, మరి మహిళా మెంబర్స్ అందరికీ కూడా, ఇక్కడ ఇచ్చేసిన వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన అన్నలకి, అక్కలకి, తమ్ముళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు మరి గుర్తింపు ఉంటేనే ఈ స్థాయికి వెళ్ళింది. ఎవరైనా చిన్న గుర్తింపు కాకపోయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివుడు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి ఈ స్థానానికి ప్రతాప్ రెడ్డి గారు వచ్చిండ్రు. మరి గతంలో చేసిన అధ్యక్షులందరూ కూడా వాళ్ళ అనుభవపూర్వకంగా మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలి. ఏదున్నా కానీ అందరైతేనే అవుతుంది, ఒక్కరితో ఏది సాధ్యం కాదు. ఏది మొదలుపెట్టినా అందరి సహకారం, అందరి ఆలోచన, అనుభవాలతోని మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలని నా కోరిక. మరి ఇప్పటివరకు రాజుగారు చెప్పినట్లు ఈ గుడికి చాలా భూమి ఉంది. ఆ భూమి ఎక్కడెక్కడ ఉందో మరి ఒక్కసారి చూడాలి.
వీరభద్ర స్వామి మరి ఈరోజు నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ముందుగా మా కమిటీ డైరెక్టర్లకు ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఏక ఏకగ్రీవంగా నన్ను చైర్మన్గా చేయడం, వాళ్ళు ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా చేయడం, నేను వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి గత గతంలో ఎంపీ ఎలక్షన్లో ముందు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోయింది. మరి నూతనంగా మొన్న నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈరోజు కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ఆలయ అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మరి రేపు పంతొమ్మిదో తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది. మరి బ్రహ్మోత్సవాల తర్వాత మరి గతంలో చేస్తున్న ఎక్స్ ఆ, ఆలయ కమిటీ చైర్మన్స్ కానివ్వండి, మరి లోకల్ ఉన్న లీడర్స్ కానివ్వండి, మరి మా పాలక మండలి మరి బ్రహ్మోత్సవం తర్వాత మరి ఏమేమి చేయాలి, మరి గోపురమా, మరి లేకపోతే రూమ్సా, మరి ఇతర ఇతర ఏ అవసరాలు అయితే ఉందో ఖచ్చితంగా మరి ఈ ఆలయ అభివృద్ధి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి.